వరిలో అండి సుడిదోమ వచ్చేసి వరి పంట మొత్తాన్ని నాశనం చేస్తుంది. వరి ఎలా అంటే వలయాల వలయాలుగా రౌండ్స్ రౌండ్స్గా వచ్చింది అంటే ఆ దోమ పోటు కుట్టింది అనుకోండి, ఆ పొలం అంతా ఏంటంటే సుడులు సుడులకు తిరిగేసి మొత్తం నాశనం అయిపోతుందండి. ఇది తెల్లదోమ ఉందా లేకపోతే నల్లదోమ ఉందా అనేది ఐడెంటిఫికేషన్ చేయడానికి ఏంటంటే ఎకరాకు వచ్చి 4 నుంచి 5 స్టిక్కర్లు, పసుపచ్చ స్టిక్కర్లు పెట్టుకోండి. ఆ పసుపచ్చ స్టిక్కర్లు పెట్టుకున్నందువల్ల ఏమవుతుందంటే దానికి జిగురు అనేది అంటుకుంటుంది అనమాట. ఆ జిగురు ఉన్నందువల్ల ఏమవుతుందంటే ఇదిగో చూడండి, ఈ తెల్లదోమ ఉంది. ఈ తెల్లదోమ ఉన్నందువల్ల ఏంటంటే ఈ పొలంలో ఏంటంటే నాకు తెల్లదోమ ఉంది, దీనివల్ల ఏంటంటే మనకి పంట సుడిదోమ తగులుతుంది. దానివల్ల ఏంటంటే మనకి అవసరాన్ని బట్టి తూటుకాడు కషాయం కొట్టుకోవడానికి ఉపయోగపడుద్ది. అంటే మనం ఈ స్టిక్కర్ ఖరీదు వచ్చి 20 రూపాయలు అవుతుందండి. ఇది పొలానికి 4 నుంచి 5 పెట్టుకుంటే ఏ దోమ మన పొలంలో ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఐడెంటిఫికేషన్ చేసుకొని మనము దానికి తగ్గ కషాయాలు కొట్టుకోవడానికి ఉపయోగపడుతుందండి. దీనికి రైతుకి ఏంటంటే ఒక 1000 రూపాయలు కానీ ఎకరాకు వచ్చి 20 రూపాయలు లెక్కన అంటే 500 రూపాయలు 150 రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, రైతుకి ఎంతో ఉపయోగం ఉంటుందండి. ఖర్చులు అనేది చాలా తగ్గించుకోవచ్చండి. ఇది ప్రతి రైతు ఏంటంటే చిన్న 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 ప్రాథమికంగా చేసుకుంటే చికిత్సలాగా చేసుకుంటే ఏంటంటే ప్రతి రైతుకి ఏంటంటే చాలా ఖర్చు తగ్గడానికి ఆస్కారం ఉందండి.